Hi friends, welcome to our channel. Tollywood director Meher Ramesh ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక మోహన్ రమేష్ సోదరి మాదాసు సత్యవతి అనారోగ్యంతో కన్నుమూశారు. హైదరాబాద్ లోని ఓ ఆసుపత్రిలో చేరిన ఆమె తుదిశ్వాస విడిచారు. ఇక ఈ విషయం తెలుసుకున్న టాలీవుడ్ ప్రముఖులు ఆమె మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇక చిరంజీవికి వరుసకు తమ్ముడు అవుతారు మోహన్ రమేష్. ఇక ఈ విషయంపై మెగాస్టార్ చిరంజీవి గారు కూడా స్పందించారు. తనకు కూడా సోదరేనని, తన మరణం ఎంతగానో తనను కలిచివేసిందని సోషల్ మీడియా వేదికగా ఆమెకు నివాళులు అర్పించారు. ఇక మోహన్ రమేష్ సినిమాల విషయానికి వస్తే తెలుగులో శక్తి, కంత్రి, షాడో, బాలశంకర్ వంటి సినిమాలను తెరకెక్కించారు. అయితే అంతగా ఈ సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి. అయితే 2002లో బాబీ సినిమాతో నటుడుగా పరిచయమైన మోహన్ రమేష్ ఇక ఆ సినిమా అంతగా ఆడకపోవడంతో నటుడుగా సినీ కెరియర్ కు గుడ్ బై చెప్పేశారు. ఇక ఆ తర్వాత డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చారు. ఇక పూరి జగన్నాథ్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేసిన ఆయన ఆంధ్ర వాళ్ళ సినిమాను కన్నడ రీమేక్ వీర కన్నడిగ అనే సినిమా తీసి బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్నారు. ఇక ఆ తర్వాత ఒక్కడు సినిమాను కూడా కన్నడలో అజయ్ గా రీమేక్ చేసి మరో హిట్ కొట్టారు. ఇలా కన్నడ భాషలో సక్సెస్ అందుకున్న మోహన్ రమేష్ తెలుగులో మాత్రం అంతగా సక్సెస్ కాలేదని చెప్పాలి. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు అభిమానులు కూడా మదాసు సత్యవతి గారి మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.